ఓం శ్రీ గణేశాయ నమః. ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారికి నా హృదయపూర్వక నమస్కారములు. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. భగవద్భక్తులందరికీ నా నమస్కారములు. పారాయణ గ్రంథం గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారి గీతామృతము. రచన సేకరణ శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారు. గాత్రం నందిమండలం కుసుమ. సమర్పణ మండవ రవికాంత్. ఈరోజు మనం గీతామృతంలోని ప్రథమ భాగంలో ఉన్న గీతావాక్యములు 437 నుండి 445 వరకు చెప్పుకుందాం. గీతావాక్యం 437. వందనము సకల లోకాన వెంకయ్య అనుకొనండి స్వామి. 438. మందనము చందనము ఏమి ఉన్నది? 439. మాలవాళ్ళు మాదిగవాళ్ళు అందరూ అన్నారు. 440. చదరము సుందరము చక్కనము ఏమీ లేదు, చక్కనము బదరము ఏమీ లేదు. ఈయన ఇక్కడ ఉంటాడు అనుకున్నవారు ఈయనకు ఊరు పేరు లేదు అనుకున్నావా? 441. ఈయనకు ఏమీ అనలేదు, ఈయన ఏమీ లేదు. 442. ఆర్పివేసిన వారు చందనము సుందనము ఆర్పివేసినారు, మళ్ళీ వెలిగించినారు. 443. దుష్టనము భారము మంత్రము చక్రము ఆర్పివేసినారు, గాలి గోపురము ఎక్కడికి పోక నిలిచినాది. 444. చందనము చందనము సుందరము సుందనము ఏమీ లేదు, ఇక్కడ లేదు. నిప్పులు అక్కడయున్నది, నిప్పులు మారణము మంత్రము లేని పోయినాది. ఈయన పోయినారు, కారుణ్యము లేదు, ఇక్కడ మంట లేదు, సకలము మంగళము అన్నది ఆరిపోయినది. 445. మీదన ఎప్పటికీ మంటయుండవలెను, 26 రోజులకు మంటయుండవలెను. వందనము వందనము గంధము చందనము చందనము గోరోజనము చల్లగా ఎండగా కలిసి ఉన్నట్లుగా ఉన్నది. సర్వము జగన్నాథము ఉన్నది. శ్రీ స్వామివారు మనకి ఉపదేశించిన మంత్రం ఏంటంటే వందనము సకల లోకాన వెంకయ్యకు. ఈ మంత్రమును జపించడం వలన మానవుల యొక్క పాపాలన్నీ నశించి వెంకయ్య స్వామి వారి విరాట్ స్వరూపమును దర్శించగలరు. మనం ఈ గీతావాక్యముల యొక్క అర్థం చెప్పుకుందాం. వెంకయ్యకు సకల లోకాన వందనం అని ఎల్లప్పుడూ అనుకుంటూ ఉండాలి. జాతి, కుల, మత, ధనిక, దరిద్ర భేదములు లేకుండా వెంకయ్యకు వందనము చెయ్యాలి. అర్ధ కామములను మదించి సద్గుణాలను చందనమును చదరముగా సుందరముగా వెంకయ్యకు అర్పించాలి.
ఈ వెంకయ్యే సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వరుడు. ఈ వెంకయ్యకు ఊరు పేరు లేదు అని అనుకోవద్దు. మీలోని అహంకారమును అజ్ఞానమును తీసేసిన వారు సుందరంగా జ్ఞానజ్యోతితో ఈ వెంకయ్యలోని వెంకటేశ్వర స్వామిని చూడగలరు. దుష్ట గుణాలను, దుర్మార్గపు ఆలోచనలను, బరువైన మాటలను ఆర్పివేసిన వారు అంటే ఎవరైతే వారిలోంచి ఇవన్నీ తీసేస్తారో వెంకయ్యలోనే వెంకటేశ్వర స్వామి వారిని చూడగలరు. 26 రోజుల దీక్షతో నియమాలతో గురుపూజ చేసి ఆత్మజ్ఞానము కొరకు వందనము సకల లోకాన వెంకయ్యకు అని తపస్సు చేస్తారో అతనిలోని దుష్ట గుణాలు సమస్త పాపాలు నశించి శుభం కలుగుతుంది. అప్పుడు చందనంతోనూ గోరోజనంతోనూ అలంకరింపబడిన శ్రీ వెంకటేశ్వర స్వామి వారు ఈ వెంకయ్య అందే కనిపిస్తారు. ఇక్కడ ఉపదేశించిన మంత్రం మరొక్కసారి తెలుసుకుందాం. వందనం సకల లోకాన వెంకయ్యకు. ఈ మంత్రమును జపించినా లేక శ్రీ స్వామివారి వాక్కులను యథావిధిగా జపించినా మానవుల యొక్క సమస్త పాపాలు తొలగి వెంకయ్య స్వామి వారి విరాట్ స్వరూపమును దర్శించగలరు. ఇంతటితో ఈ గీతావాక్యముల యొక్క సారాంశం పూర్తయింది. తరువాయి భాగంలో మనం గీతావాక్యం 446 గురించి చెప్పుకుందాం. ఇక్కడ ఉపదేశించిన మంత్రం ఏంటంటే, 4 రూపాయలు తీసుకొని పోగా ఉన్నది అనుకున్నావా? ఈ మంత్రం యొక్క వివరణ శ్రీ స్వామివారి మాటల్లో తెలుసుకుందాం. ఓం నారాయణ ఆది నారాయణ. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు శ్రీ వెంకయ్య స్వామి మహారాజ్ కీ జై. ఇంత చక్కని గీతామృతమును మనకు అందించిన శ్రీ వెంకయ్య స్వామి వారికి, శ్రీ మాకాని వెంకట్రావు గారికి శతసహస్ర కోటి నమస్కారములు. ఈ గీతామృతమును మనమందరం పారాయణ చేసి బ్రహ్మజ్ఞానమును పొందుదాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నారాయణ ఆది నారాయణ.